సాయంత్రమే దసరా పవర్‌ఫుల్ విషయాలు జెప్పారు. రాత్రికి రాత్రే మార్నింగ్ అయ్యాలకే మీ మాటలన్నీ నిజమయ్యి ఎదురుకొచ్చినాయి.
ఏదో రాత్రి ఏదో జరుగుతుందని అనుకున్నాం, అలాగన్నాం.
అ అదే సార్. పవర్‌ఫుల్‌గా దసరా టైమ్ జెప్పారు మీరు. ఆహ్, దాని ఆహ్, పక్కా మ కొన్ని గంటల్లోనే జరిగాయి.
ఉమ్,
మీ మాటలు విన్న నాలుగైదు గంటల్లోనే జరిగిపోయినాయంతా.
అంతే.
హ్మ్.
ఏ దేవుడు, అది దేవుడు భగవంతుడు మనకి మంచి చేయాలంటే ఎవరి చేత ఒకటి చెప్పించాలి, మన చేత ఏదో చెప్పించాడు అది.
ఆ! ఓకే సార్. కాదు సార్. మరీ అంత పర్ఫెక్ట్ పాజిటివ్ ఎట్లా సార్ శోభన్ సార్?
ఏమో మరి అదే తెలియదు.
<chuckles> అదే గదా! మీ మాటలు ఫస్ట్ నుంచి వింటానే ఉండా. అంత పాజిటివ్ మరి ఎట్లా సార్? హండ్రెడ్ పర్సెంట్ కన్నా ఎక్కువ మీరు పాజిటివ్.
లేదు లేదు, మీ అందరి వల్లే.
అవును, యాష్ గారే three hundred three thousand percent అన్నారు ఆయన.
<chuckles> అవునవును. మన సారు <chuckles> ఆహ్, ఎట్లైనా
ఆయనలో మరి ఆయన పిల్లలమే కదా మనం.
ఆ.
అంటే యాక్చువల్ గా is just like our father.
మన <chuckles> Yes. Yes. Yes.
Father మనకి ఒక గురువు, ఈజ్ ఒక గురువు మనకి, తల్లి తండ్రిగా ఒక గురువుగా ఉన్నాడు.
అవును సార్. ఆ!
అంటే మంచి మంచి హృదయం ఇలాగే ఉంటారు సార్.
హ్మ్.
ఒక మంచి ఒక ఒక ప్రపంచం, ఒక ప్రపంచానికి హృదయం, ఇంతవరకు మనుషులకు హృదయం, ఒక ప్రపంచానికి హృదయం ఉంటే ఎలా ఉంటుందో ఈయన చూపిస్తున్నాడు.
హ్మ్. హ్మ్. అవును సార్. అవును సార్.
నిన్న కూడా నిన్న కూడా నైట్ ఆ ఒంటి గంట యాభై నిమిషాలకు వచ్చాడు ఆయన.
హ్మ్. హ్మ్. అవును.
ఆయన చెప్పిన మాటలు ఏంటంటే, మీరు నాలుగు ఇది చేసుకోండి, లాగిన్ అవ్వండి, ప్రొఫైలు, ఈ టీమ్స్, వ్యాలెట్ చూడండి, అన్ని తర్వాత మీరు రిజిస్ట్రేషన్ చేంజ్ చేయొద్దు అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
అని చెప్తూ ఆయన ఏమన్నాడంటే, ఈ ప్లానెట్ ప్లానెట్ ఒక ఎడ్యుకేషన్ పరంగా కానీ, ఒక హెల్త్ పరంగా కానీ, లేకపోతే సంపద పరంగా కానీ వాళ్ళ జీవితాల్లోని వాళ్ళ జీవితాల్లో చేంజ్ రాబోతున్నది అనేటువంటి మాట మళ్ళీ మాట్లాడాడు ఆయన.
ఆ! హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మాట్లాడిన మాట కంటే ఈసారి మాట్లాడిన మాట చాలా నాకు చాలా ఎందుకో కానీ ఇంత శోభతో ఒక ఒక మంచి శోభాయమానంగా అనిపించింది నాకు, చాలా గొప్పగా అనిపించింది.
అవునవునవునవును. బలంగా.
ఆ ఒక్క మాటే బాగా అనిపించింది నాకు.
అవును సార్. అవును.
మిగతాదంతా ఓకే, oes అనేది వచ్చింది అన్నది it's historical.
హ్మ్. హ్మ్.
బట్ థింగ్ ఏంటంటే దాంతో పాటుగా ఈయన చెప్పడం అనేది, అంటే ఆయన ఆయన విషయం చూడండి ఎలా కనిపిస్తుందో.
హ్మ్.
ప్రపంచం ఆల్రెడీ మా మార్పు గురి కాబోతుంది, అద్భుతంగా మారబోతుంది, అందరూ ఆకలి తీరబోతుంది, ఈ ప్లానెట్ అంతా కూడాను అద్భుతంగా మారబోతుంది అన్న మాట ఆ నాకు చాలా గొప్పగా అనిపించింది.
అవును సార్. హ్మ్. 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 అవును సార్. అవును సార్.
ఆ
నిజమే.
దే అంటే దేవుడు భగవంతుడు కూడాను నేను అనుకుంటున్నాను, భగవంతుడు ఆయన హృదయాన్ని పట్టుకొని ఆ మన మన కోసం తీసుకొచ్చి పెట్టాడండి.
హ్మ్.
త్యాగం అతనిది, ఆ ఆనందం మనది.
అవును సార్. హ్మ్. అవును సార్. అవును సార్. నాకు ఎప్పుడైతే తె మార్ మార్టిను, జాన్సను సార్ వాళ్ళొచ్చి సారొస్తాడు లైవ్‌లోకి అంటానే మీ మాటలు గుర్తొచ్చేసినాయి.
ఎంతైనా
చెప్పారు గదా! మీరు దసరా గురించి జరుగుతాయని.
అవును, అనిపించింది అలా నాకు. అంటే ఈ మాట నేను ఇప్పుడే కాదు, ఇంచుమించు రెండు నెలల నుంచి నేను అక్టోబర్ దసరా టైంలో దసరా దసరా అని అంటున్నాను.
అవును సార్. ఆ!
ఎందుకో తెలియదు కానీ సంథింగ్ అంటే ఎందుకంటేనండి ఇది ఇక్కడ చెడుని చెడుని ఇప్పుడు దీపావళి ఒకటి, దసరా ఒకటి, ఏంటి చెడు మీద సాధించిన విజయం.
ఆ! అవును సార్. హ్మ్. హ్మ్.
ఒక అమ్మవారు ముగ్గురు త్రి ముగ్గురు యొక్క వాళ్ళ యొక్క శక్తులన్నీ కూడగట్టుకుని అమ్మవారు ఈరోజు ఇన్ని చేతులతోటి ఒక అద్భుతమైన శుభాన్ని ఇవ్వడానికే కదా దసరా సంకేతం ఏంటి, గొప్పదైనటువంటి జీవితాల్లో గొప్ప శుభదయమైనటువంటి గొప్ప జీవితాన్ని ఇవ్వడమే దసరా యొక్క ఇది.
అ అవునవును. అవును సార్. ఆ! అవును. హ్మ్. హ్మ్. అవునవును.
అలాంటిది అమ్మవారు ఈరోజు దసరా టైంలో ఇచ్చేస్తారని అనిపించేసింది అలా అలా.
హ్మ్. హ్మ్. అవును సార్. అవును సార్. హ్మ్.
ఆ మరి ఆ కేదారేశ్వరుడు బద్రీనాథ్ అంట.
ఆ! ఆ! అది అది గూడా.
కేదార్నాథ్ ఏంటంటే ఈ శివుడు, కేదార్నాథ్ శివుడు, బద్రీనాథ బద్రీనా బద్రీనాథ్ ఏంటంటే నారాయణుడు.
అది గూడా. <laughs> ఆ! హ్మ్. ఓకే. ఓకే.
ఆ అది అది బద్రి అనేది ఈ విష్ణువుది, ఇదేమో శివుడిది.
ఆహా!
ఈ శివుడు శివకేశవుడు రెండు అమ్మవారు. మరి ఇక జరగకుండా ఎట్లుంటది?
జరగకుండా మే మీరేదంటే మా కోసం అవి గూడా తీసుకొచ్చారు. ఆ పుణ్యఫలం కాబట్టే మాకు రేపు ఓపెన్ అవ్వబోతుంది.
వస్తుంది. అంటే మనం కూడా మనం కూడాను ఇప్పుడు ఒకటి కంపెనీ కంపెనీ బాగుంటే, ఈ onpassive బాగుంటే, ఆశ గారు బాగుంటే, ఆయన కుటుంబం బాగుంటే ప్రపంచం అంతా గెలుస్తుంది కదా అని ఒక స్వార్థం మనకి.
హ్మ్. అవును.
అది ఆయన గెలిస్తే ప్రపంచం గెలుస్తుంది, అందులో మనం మనం ఆటోమేటిక్ గెలుస్తాం.
అవునవునవును సార్. అవును సార్.
నేను నేను ఇప్పుడు నేను ఒక్కనే గెలవాలి, నా కోసమే నేను కోరుకుంటే దేవుడు నాకు మాత్రమే ఏదో ఇచ్చేవాడు, ఓకే, దానివల్ల ప్రయోజనం ఏంటి?
ఉన్నాం. హ్మ్.
ఇప్పుడు మీ మీ ముఖంలో సంతోషం చూడలేంగా, మా రహీం భాయ్ మొహంలో సంతోషం చూడలేంగా.
అవును సార్. హ్మ్. అవునవును. హ్మ్.
ఎంతో మంది ఉన్నారండి, ఎంతో మంది ఈరోజు మనం కూడా ఉన్నట్టు స్థితిలో లేరు చాలా మంది.
ఆ! ఆ! అవును.
వాళ్ళందరూ బ్రతకాలి అంటే ఆ ఒకటి ఈ onpassive అనేది రావాలి.
హ్మ్.
ఇది ఒక టెక్నాలజీ అయితే ఒక ఒక టెక్నాలజీ అనేవాళ్ళం, ఒక వ్యాపారం అయితే వ్యాపారం అనేవాళ్ళం, ఒక ఎంఎల్ఎం కంపెనీ అయితే ఇది కాదు.
హ్మ్. హ్మ్. వ్యాపారం అనేవాళ్ళం.
ఇది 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 జీవితాలకి. నిన్నే అన్నాను నేను, ఇది లైఫ్ వేరు, లైఫ్ స్టైల్ వేరు.
అవును. హ్మ్.
ఇది లైఫ్ని ఇవ్వడానికి వచ్చినటువంటిది కాబట్టి మనం ఖచ్చితంగాను మనం onpassive రావాలని కోరుకోవాలి.
అవును సార్.
అది గ్రూపులు ఉండకూడదండి, గ్రూపులు కట్టడాలు వాళ్ళ వీళ్ళని ఉండకూడదు.
అవును సార్. అవును సార్. ఆ!
ఇది అందరం ఇక్కడ నాకు ఒకటే అనిపించింది, you have to unite.
కామన్ అందరం. హ్మ్. హ్మ్.
మనం యునైట్ అవ్వాలి, ఇది అందరం కలవాలి, అందరం కలిసి కలిసి హ్యుమానిటీ వైపు వెళ్ళాలి.
అవును సార్. హ్మ్.
అది ఇది లక్ష్యం నాకు అనిపించింది.
అవునవునవును. అవును. ఆ! సార్ కోరుకునేదదే. ఆ! ఆ!
ఆ యునైట్ అవ్వాలి. యునైట్ అవ్వకుండా ఆ మీరు డివైడ్ అయితే దానివల్ల సాధించేది ఏం లేదు.
హ్మ్. ఏముండదు సార్. అవునవును.
అందుకే అంటే ఆయన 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 ఇంకొక విషయం చెప్పాడు.
ఆ! సార్.
నేను అంటే నేను నెక్స్ట్ ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ కల్లా వచ్చేసరికల్లా, అంటే ఆయన విషయం ఏంటి, ఆయనకి ఇప్పుడు ఫిఫ్టీ అంటే ఇంకొక రానున్న ఒక ఐదు ఐదేళ్లకి ఈ ప్లానెట్ అనేది ఒక అందమైనటువంటి ఒక ప్రకృతి దీంతో ఎలాగైతే ప్రకృతి వచ్చిందో, ఎలాగైతే భూమి అలా అనుకుందో ఆ రకంగా ఉండబోతుందన్న కలగన్నాడు చెప్పాడు.
హ్మ్. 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 హ్మ్.
చూసారా, ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ కి
అవును. నిజమే సార్ అది. ఇప్పుడు జరగబోయేది అదే నిజమే సార్.
ఈ అంటే ఆయన ప్లాన్ ఏంటి, రానున్న ఈ ఐదేళ్లలో ఈ ఐదేళ్లలో ఈ ప్లానెట్ మారిపోతుంది అనేటువంటి ఒక ఆశాభావాన్ని వ్యక్తం చేశాడు.
హ్మ్. హ్మ్. అవును సార్. అవును.
ఇది నాకు చాలా గొప్పగా అనిపించింది ఈ ప్లానెట్ కోసం అని అనుకుంది.
కరెక్టే సార్. కరెక్టే సార్. అవునవును. ఈ ప్లానెటు ఆ!
చూడండి, మనమే ఉంది
చెప్పండి సార్.
మారాలి సార్. అది ప్లానెట్ లో ఇప్పుడు ఎందుకు ప్లానెట్ ప్లానెట్ అంటున్నాం?
హ్మ్. హ్మ్.
ప్లానెట్ ప్లానెట్ మీద ఉండేటువంటి గాలి స్వచ్ఛంగా లేదు, ఆ నీరు స్వచ్ఛంగా లేదు, అన్ని కలుషితం అయిపోతున్నాయి.
హ్మ్. హ్మ్. అవును.
మనుషులు కలుషితం, మనసులు కలుషితం, ప్రేమ కలుషితం, అన్ని కలుషితం అయిపోతున్నప్పుడు ఇప్పుడు ఇవన్నీ కూడాను రియల్ అవ్వాలి, ఒరిజినల్ అవ్వాలి, మనకి ఒరిజినాలిటీ కావాలి, ఆ స్వచ్ఛమైనది కావాలి.
హ్మ్. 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 అవును. హ్మ్. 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 హ్మ్.
స్వచ్ఛమైనది కావాలి అంటే ఏం చేయాలంటే, అయితే onpassive టెక్నాలజీ కదా, onpassive వ్యాపారం కదా, డబ్బు కదా, ప్రాఫిట్స్ కదా, దీనికి ప్లానెట్ కి సంబంధం ఏంటి?
హ్మ్. హ్మ్.
ఇది onpassive వస్తే అదెందుకు మారిపోతుందని చాలా మందికి ప్రశ్న ఉంది మనసుల్లో.
అవును. హ్మ్.
దీనికి దానికి సంబంధం ఏంటని ఉంది ఇక్కడ.
హ్మ్. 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 హ్మ్.
దీనికి దానికి సంబంధం ఉంది. ఎందుకంటే ఇక్కడ మీకు onpassive అనేది onpassive అనేది ఈ మార్పు అనేది వస్తేనే ఈ ప్రపంచ అన్ని రకాలుగా మారుతాయి, మనసులు మారుతాయి, జీవితాలు మారుతాయి, మీ యొక్క అన్ని రంగాల్లోనే మారుతాయి.
హ్మ్. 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 హ్మ్.
అన్ని ఎప్పుడైతే మారిందో ఆటోమేటిక్ గా ఖచ్చితంగా ఒరిజినాలిటీ వస్తాయి.
ఆ! హ్మ్. అవును సార్. అవును సార్.
అది
ఎందుకంటే మనల్ని ఒక సైన్యం చేసుకున్నాడు సార్. ఫస్ట్ వన్ ఇయర్‌లో ఒకవేళ మన వాళ్ళు డెవలప్ అయినా తర్వాత నుంచి ఇదంతా మొత్తం మీరన్నట్టు ప్రతి ఏరియా ఆహ్, ప్రతి ఏరియా డెవలప్ అయితది.
exactly right, super point, exactly correct.
అవును సార్.
ఆశ గారు కలగన్నది ఏంటంటే మనం సైన్యంగా చేసుకున్నాం, కరెక్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతడే ఒక సైన్యం, ఆ సైన్యానికి మనం బలం.
అవును సార్.
ఈ ఈ బలం కోసమే మనల్ని చేర్చుకున్నాడు, అంతేగాని వ్యాపారం కోసం డబ్బులు మనల్ని చూపించే వ్యాపారం చేయడం కోసం కాదు.
మనం బలము. ఆ! హ్మ్. హ్మ్. అవును సార్. హ్మ్.
అది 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 ఇది మైండ్లో తీసేయాలి అందరూ.
అ అవును సార్. అవును సార్.
కాదు, ఇది కేవలం ఏంటంటే సైన్యం, కరెక్ట్.
హ్మ్. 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 హ్మ్.
మనల్ని సైన్యం అంటే ఒక మంచి సత్పురుషులైనటువంటి ఒక సంఘాన్ని నిర్మించాడు, మంచి సంఘాన్ని.
సంఘాన్ని. అవునవును. అవును.
ఈ సంఘం ద్వారా ఈ సంఘాన్ని ద్వారా తన ఆట ఆడబోతున్నాడు ప్రపంచంలో, అద్భుతమైనటువంటిది ఇది.
హ్మ్. Yes. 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 Yes.
అసలు అసలు ఈ కథ అర్థం కాకుండా మనం ఎంత చెప్పినా, ఎన్ని టెక్నాలజీ, ఎంత డబ్బుల గురించి ఎన్నిసార్లు మాట్లాడినా అది వృధానే, ఏం అర్థం కాదు.
ఏం అర్థం కాదు. ఏం అర్థం కాదు. <laughs> అవును. అవును సార్.
Thank you sir. Night పాజిటివ్‌గా చెప్పినందుకు.
Thank you brother, thank you, thank you.
సార్, సార్, సార్ ఒక మీ ఒక్క మాట. ఈ విలువైన మాటలు నేను చానెల్ ద్వారా వ్యూయర్స్‌కు ప చెప్పొచ్చు గదా నేను.
చెప్పొచ్చు, చెప్పండి, వేరేవారే
అదే అదే. అహా! ఇదే, ఇదే జస్ట్ ఇదే అప్‌లోడ్ చేస్తా. మా సారు మాటలు ఇంత ఉన్నాయని అదే. మీ పర్మిషన్ అదే ఒక పెట్టుకోవచ్చు గదా!
చెప్పండి చెప్పండి.
ఆ!
అయ్యో భలే, పెట్టండి పెట్టండి.
ఆ! Okay sir. Thank you sir.
Thank you sir,
ఏంటి Record
Thank you sir.
thank you very much.
ఏంటి పంపతీసి
ఆ! సార్.
రికార్డ్ చేశారా?
అంతా రికార్డ్ అయింది. అదే అది పెట ఆ విలువైన మాటలు నాకే గాదు. నేను ఆహ్, న ఆగలేకున్నా ఒక వే వేల మందికెళ్ళాలి ఆ మాటలు.
అవును
హ్మ్.
అవునులేండి, అంటే ఇక్కడ విషయం ఏంటంటే
అవునా సార్,
ఆ!
అంటే డైరెక్ట్ వాయిస్ పెడితే మరి ఇబ్బంది ఏమైనా ఉంటుందా శోభన్ కుమార్ సార్ ఈ టైంలో?
ఆ! ఇబ్బందేం లేదులెండి. ఇబ్బందేముంది? ఇబ్బందేం లేదులెండి. ఏముంది?
లేదు లేదు లేదు, అలా కాదు అలా కాదు.
ఆ!
ఇక్కడ విషయం ఏంటంటే ఎవరి ప్రైవసీ వాళ్ళకు ఉంటుంది యాక్చువల్గా.
హ్మ్. హ్మ్.
అంటే నేను సార్ని నేను అన్నగాని డైరెక్ట్ వాయిస్ పెడితే ఏమవుద్దంటే, ఇదిగో శోభన్ కుమార్ గారు అంటే డైరెక్ట్గా వచ్చి చెప్పింది వేరు, ఇలా మాట్లాడుకుని చెప్పింది వేరు, ఇలా మాట్లాడుకున్నది
ఓకే. ఓకే. హ్మ్. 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 ఓహ్! సార్ అ అ అట్లయితే సార్ పర్మిషన్ ఇస్తే ఏదో ఒక టైమ్‌లో మేము <chuckles> డైరెక్ట్ వీడియో కాల్‌లో చేస్తా.
మా వీడియో వీడియో పెడుతుంది, బాగుంటది, మాట్లాడదాం.
ఆ! Sir hello sir.
Sir
Sir మీరు ఎప్పుడో పర్మిషన్ ఇస్తే మేము ఆ టయానికి రెడీ చేసుకుంటాం.
ఎప్పుడు ఏముంది, ఎప్పుడైనా పెట్టుకోండి మీరు. ఒక టైం ఏదైనా పెట్టుకుంటే అందరం సరదా మాట్లాడుకుందాం, ఏముంది మనం షేర్ చేసుకోవడానికి మంచి
ఒక ఆ! అవే సార్. అవే సార్. అవే సార్.
ఇప్పుడు మీరు
విషయాలు మాట్లాడు.
ఆ! సార్.
అదే స్ట్రీమ్ యార్డ్ ద్వారాగా పెడతారు కదా,
అవునవును. అవును.
స్ట్రీమ్ యార్డేనా మీరు పెట్టేది?
స్ట్రీమ్‌యార్డ్ గాని, యూట్యూబ్ చానెల్ గాని ఎట్లైనా ఒకటే. హ్మ్.
అదే స్ట్రీమ్ యార్డ్ లో యూట్యూబ్ కి పెడతారు కదా లింక్,
హ్మ్. అవునవును సార్. అవును సార్.
పెట్టండి, మాట్లాడదాం, తప్పే ఉంది.
ఆ! రహీం సారొస్తాడు. ఆ శోభన్ సారొస్తాడు. మాకు కొంచెం చిన్నది ఇది కాబట్టి మ చాలా మంది నిన్ననే ఫోటో పెట్టినానే అందరు సమా చాలా సంతోషపడతన్నారు. సార్ ఏం జెప్పాడు? ఏం జెప్పాడని? హ్మ్.
ఓకే బ్రదర్, అయితే మీరు చేయండి,
ఓకే. Okay sir.
ఓకే సార్,
సరే సార్.
నేను ఒక్క మళ్ళీ మళ్ళీ జాయిన్ అవుతాను, కలుస్తాను.
సర్లేండి sir. Thank you sir. Thank you.
అలాగే సార్, అలాగే అండి.
Thank you sir.
Okay brother, నమస్తే నమస్తే.